మాటల్ని ఆయుధాలుగా, కవిత్వాన్ని ఏకంగా ఒక ఉద్యమంగా మార్చేసిన ఒక ప్రజాకవి ఆయనే కాళోజీ నారాయణరావు. ఈరోజు మనం ఆయన గురించి తెలుసుకోబోతున్నాం. తన కలంతో ఆయన సమాజాన్ని ఎలా మేల్కొల్పారో ఒక్కసారి చూద్దాం. అసలు కవిత్వమంటే ఏంటి? కేవలం అందమైన పదాల కూర్పు మాత్రమేనా, లేకపోతే సమాజాన్ని నిద్రలేపే ఒక పదునైన ఆయుధమా? ఆలోచించండి. ఈ రెండో ఆలోచనుంది చూశారా? అదే కాళోజీ నారాయణరావు జీవితానికి, ఆయన కవిత్వానికి బలమైన పునాది వేసింది. అవును, అందుకే ఇది కేవలం ఒక కవి కథ కాదు. ఇది తన కలం గళంతో అన్యాయాన్ని ఎదుర్కొని తరతరాలకు స్ఫూర్తినిచ్చిన ఒక గొప్ప ఉద్యమకారుడి కథ. మరి ఆయన తన పదాలను అంత శక్తిమంతమైన ఆయుధాలుగా ఎలా మార్చగలిగారు? చూద్దాం. సరే, ఒక తిరుగుబాటు గొంతుక, ఒక ప్రజల కవి, ఆయన అంతటి వ్యక్తిగా ఎలా మారారు? అది తెలుసుకోవాలంటే మనం ఆయన ప్రయాణం ఎక్కడ మొదలైందో చూడాలి. ఆయన మూలాల్లోకి వెళ్ళాలి. చూడండి, ఆయన పుట్టింది 1914లో బీజాపూర్లోని రట్టిహళ్లిలో. అది ఎన్నో సంస్కృతులు కలిసిన ప్రాంతం. ఇంట్లో అయితే ఆయన సోదరుడు ఒక ఉర్దూ కవి. ఆ ప్రభావం ఆయన మీద చాలా ఉంది. ఇక స్టూడెంట్ లైఫ్లోనే ఆర్య సమాజ్, ఆంధ్ర మహాసభ లాంటి ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొన్నారు. ఆ తర్వాత స్వాతంత్ర పోరాటంలో కూడా పాల్పంచుకున్నారు. సో ఈ అనుభవాలన్నీ కలిసి ఆయనలో ఒక తిరుగుబాటు కవిని, ఒక పక్కా కార్యకర్తను నిద్రలేపాయన్నమాట. ఇక ఆయన వారసత్వం, అది మామూలు వారసత్వం కాదు, ఒక ధిక్కార వారసత్వం. ఒక్క గొంతుకతో ఆయన అధికార వ్యవస్థలను ఎలా గడగడలాడించారో, ఆయన లెగసీ ఎంత పవర్ఫుల్ అనేది ఇప్పుడు చూద్దాం.
కాళోజీ ఒకేసారి రెండు యుద్ధాలు చేశారని చెప్పాలి. ఒకటి, రాజకీయంగా బ్రిటిష్ వలసపాలనపైన, హైదరాబాదులోని ఫ్యూడల్ అణిచివేతపైన పోరాడారు. రెండోది, సాంస్కృతికంగా తన కవిత్వంతో ప్రజల్లో చైతన్యం నింపారు. ఆయన కవిత్వమేంటంటే కేవలం పండితుల కోసం కాదు, సామాన్యుల భాషలో తెలంగాణ యాసలో సూటిగా సుత్తి లేకుండా ఉండేది. అందుకే అది ప్రజల గొంతుకయ్యింది.
ఆయన సేవలకు గుర్తింపుగా 1992లో భారత ప్రభుత్వం ఆయన్ని పద్మవిభూషణ్తో సత్కరించింది. ఇది ఊరికే వచ్చిన అవార్డు కాదు. అణిచివేతకు వ్యతిరేకంగా ప్రజల హక్కుల కోసం ఆయన జీవితాంతం చేసిన పోరాటానికి దేశమిచ్చిన ఒక గొప్ప గౌరవం, ఒక జాతీయ గుర్తింపు. అయితే ఆయన ప్రభావం కేవలం చరిత్రకే పరిమితం కాలేదు. ఇప్పటికీ మన మధ్య సజీవంగా ఉంది. ఎలా అంటారా? ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 9న, అంటే ఆయన పుట్టినరోజున మనం తెలంగాణ భాషా దినోత్సవం జరుపుకుంటున్నాం. తెలంగాణ యాస కోసం, భాష కోసం ఆయన చేసిన పోరాటానికి మనం ఇస్తున్న గౌరవం అది.
సరే, మరి ఇప్పటి తరానికి కాళోజీ జీవితం నుంచి నేర్చుకోవాల్సిన పాఠాలేమున్నాయి? మార్పు తీసుకురావాలి అనుకునే వాళ్లకి ఆయన నుంచి ఏమైనా గైడెన్స్ దొరుకుతుందా? ఖచ్చితంగా. ఆయన జీవితమే ఒక ప్లేబుక్ లాంటిది. అందులోని కొన్ని ముఖ్యమైన సూత్రాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఈయన చెప్పే సూత్రాలు చాలా సింపుల్, కాని చాలా పవర్ఫుల్. మొట్టమొదటిది, నిజం మాట్లాడాలి. అన్యాయాన్ని ఎదిరించటానికి కళ, రచన, హాస్యం ఏది దొరికితే దాన్ని వాడుకోవాలి. రెండోది, మన మూలాలను మర్చిపోకూడదు. మన యాస, మన భాష, అదే మన అసలైన బలం. మూడోది, ప్రతిదాన్ని ప్రశ్నించాలి. వ్యవస్థలో ఉన్న లోపాలను ధైర్యంగా నిలదీయాలి. ఇక ఆఖరిగా జ్ఞానాన్ని పెంచుకోవాలి. ఈ నాలుగు సూత్రాలు పాటిస్తే చాలు, నిజమైన మార్పుకు అదే పునాది.
సరే, ఇదంతా బాగుంది. కాని దశాబ్దాల క్రితం జీవించిన కాళోజీ గురించి ఈ డిజిటల్ యుగంలో మనమెందుకు మాట్లాడుకోవాలి? ఆయనకు మనకు సంబంధమేంటి? ఆయన ఆలోచనలు ఇప్పటికీ రిలవెంట్గా ఉన్నాయా? ఆ విషయాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఎందుకంటే ఈ డిజిటల్ యాక్టివిజం రోజుల్లో సత్యాన్ని నిలబెట్టడం కోసం మన క్రియేటివిటీని ఒక ఆయుధంగా ఎలా వాడుకోవాలో చెప్పడానికి కాళోజీ జీవితమే ఒక బ్లూప్రింట్. అవును, అప్పటి ఆయుధాలు వేరు, ఇప్పటి ఆయుధాలు వేరు. ఆయన చేతిలో కలముంటే మన చేతిలో స్మార్ట్ ఫోనుంది. కానీ ఆ పోరాట స్ఫూర్తి మాత్రం ఒక్కటే.
ఒక్కసారి ఆలోచించండి, కాళోజీ వాడిన సాధనాలకు ఈరోజు మనం వాడుతున్న సాధనాలకు ఎంత పోలిక ఉందో. ఆయన రాసిన వ్యంగ్య కవిత్వం, అది ఇప్పటి మీమ్ కల్చర్ లాంటిదే కదా. ఆయన వాడిన సూటి, స్పష్టమైన తెలంగాణ తెలుగు ఇవాళ మనం ఆన్లైన్లో వెతికే అథెంటిక్ వాయిస్ అదే. ఆయన ఫ్యూడలిజం మీద పోరాడితే మనమిప్పుడు సామాజిక న్యాయం కోసం పోరాడుతున్నాం. చూసారా, కాలం మారింది, కాని పోరాటం రూపం మారలేదు.
అందుకే అంటారు, కాళోజీ నారాయణరావు కేవలం ఒక కవి కాదు, ఆయన ఒక ఉద్యమం అని. నిజమే, ఆయన ఒక వ్యక్తిగా ఆగిపోలేదు. అణచివేతకు వ్యతిరేకంగా వినిపించే ప్రతి గొంతుకలోనూ ఆయనొక స్ఫూర్తిగా, ఒక శక్తిగా నిలిచిపోయారు. సో ఫైనల్గా కాళోజీ జీవితం మనందరికీ గుర్తుచేసే మూడు ముఖ్యమైన విషయాలున్నాయి. ఒకటి, మన గొంతుకకు విలువ ఉంది, దాన్ని వినిపించాలి. రెండు, మన క్రియేటివిటీ అనేది ఒక శక్తివంతమైన ఆయుధం, దాన్ని వాడాలి. మూడు, మన ధైర్యం, అది సమాజాన్నే మార్చగలదు.
కాళోజీ తన గొంతుకలో ఉన్న సత్యాన్ని ధైర్యంగా ప్రపంచానికి వినిపించారు. మరి మన గొంతుకలో దాగి ఉన్న సత్యమేంటి? ఒక్కసారి ఆలోచించుకోవాలి.